నమస్తే, welcome to today eighteen news. ఆస్తి కోసం అమ్మను అనాథను చేసిన కొడుకులు.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతాలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తిట్టాను నాన్న.
ఇది కథ కాదు, రియల్ స్టోరీ. ఎక్కడ జరిగిందంటే మహబూబాబాద్ గార్ల గ్రామానికి చెందిన నరసమ్మకు ముగ్గురు కుమారులు కాగా ముగ్గురికి వివాహం చేసింది. ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేరువేరు ప్రాంతాలకు వెళ్లడంతో తల్లి నుంచి ఇల్లు, మూడెకరాల భూమి, బంగారం తీసుకున్నారు. కాలక్రమంలో ఇల్లు పడిపోయింది. కూలిపోవడంతో తల్లిని కొడుకులు ఒంటరిగా వదిలేయడంతో నరసమ్మ వీధి పాలై ఇప్పుడు భిక్షాటన చేసుకుంటూ బ్రతుకుతుంది.
బుక్కెడు బువ్వ పెడతారని పంచించారు నాన్న.
ముగ్గురు కొడుకులు ఉండి కూడా ఆ తల్లికి భిక్షం ఎత్తుకునే పరిస్థితి వచ్చింది. తనకు న్యాయం చేయాలని, కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడుతుంది. అసలు మన దేశం ఏమైపోతుందో అర్థం కావడం లేదు. ఒక తల్లిదండ్రిని ఎందుకు చూసుకోలేకపోతున్నాము, అనాథలుగా చూస్తున్నాము అనేది కూడా అర్థం కావడం లేదు. దయచేసి ఈ అమ్మకి న్యాయం జరిగేలా చూడండి.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతాలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తిట్టాను నాన్న.
ఏడు ఏడు
ఇప్పుడు బుక్కెడు బువ్వ పెడతారని పంచించారు నాన్న.
పేరు పేర్లు ఏంది పేర్లు?
గాకే నరకమ్మ,
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను,
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్, కృష్ణ,
చిన్నోడు. ఆ, ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
రెండు మూడు మూడు
మూడు ఎకరాల భూమి ఉండే. ఆ.
నువ్వున్న ఇల్లు కూడా కొలగొట్టారా? నీకే
కూడగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీ ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఆ. ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగారు తప్పు చెక్క పడుకుంటాను. మా నాన్నని కూడా
ఆ, పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్న గిట్లా ఉంటే పండుకుంటాను.
ఆ, ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్ లగేజ్ పెట్టినా? పోలీస్ స్టేషన్ లగేజ్ పెట్టినా?
పెట్టిన పెట్టినా రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్న? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియాలి ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ గో నేను ఈ వానాలే వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినను కొడుక కొంచెం పండుకుందానికి సరే. ముగ్గురు మూడు నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను.
పె- పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా సన్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా. వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను ఇంట్లో. వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
ఆ, చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయాను నాన్న, రాజేష్ తీసుకుపోయిండు,
గడిపల్లి రాయేషా?
నడిపోడు.
ఆ.
అయితే వాళ్ళు వాళ్ళకి ఎరికైతే అన్ని వాళ్ళకి ఇస్తారు, నీకు ఎవడు పెడతాడు అంటారు.